హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే మిత్ర అంటూ ఉంటాడు మనీషాతోని, ఎందుకులే మనీషా నీకు అలవాటు లేని పది కదా, ఎందుకు డ్రాప్ అయిపో, ఇప్పుడే డ్రాప్ అయిపో అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో పర్లేదు మిత్ర నేను చేయగలను, అసలు ఆంటీ వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణాలంటే నేను ఇంకా ఆంటీని తిట్టాను, నేను వెయ్యి ప్రదక్షిణాలైనా చేస్తాను అని మనీషా అంటూ ఉంటే ఇటు పక్క నుంచి దేవ్యాని కూడా అంటుంది, మిత్ర చెప్తున్నాడుగా మనీషా నువ్వు చేయలేవని, నీకు వద్దులే ఇబ్బంది అయితే డ్రాప్ అయిపో అని అంటూ ఉంటే ఇటు పక్క నుంచి వివేక్ అంటాడు, అదేంటి మామ అలా అంటావు, మధ్యలో స్టార్ట్ చేశాక మధ్యలో ఇలా ఆపేస్తే అరిష్టం కదా అనగానే అప్పుడు దేవయాని అంటుంది, అంటే మిత్రనే చెప్తున్నాడు కదా మధ్యలో ఆపే కన్నా ఇప్పుడే స్టార్టింగ్లో ఆపేయడం బెటర్ అని, అందుకే నేను అంటున్నాను అనగానే ఏం కాదులే మనీష చేస్తా అంటుంది కదా చేయనివ్వు అని చెప్పి వివేక్ అంటాడు. ఇక అప్పుడు మిత్ర ఇలా అంటాడు, మనీషా నువ్వు ప్రదక్షిణాలు చేస్తూ ఉండు, నీతో పాటు వివేక్ ఉంటాడు, పిన్ని నేను పిల్లలు వెళ్ళి మా మొక్కు తీర్చుకుంటాము అనగానే అప్పుడు మనీష అంటుంది, అది మిత్ర వివేక్ ఎందుకులే ఆంటీ ఉంటారుగా నాతోని అనగానే అప్పుడు మిత్ర అంటాడు, లేదులే పిన్ని మాతో ఉండడం అవసరం, వివేక్ ఉంటాడులే నీతోని అని చెప్పి అనగానే ఇక వివేక్ అంటాడు, పర్లేదన్నయ్య నేను ఉంటాను, మీరు వెళ్ళి మీ మొక్కులు తీర్చుకురండి, ఇదిగో ఈ మనీష ఖచ్చితంగా వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణాలు చేసేలాగా నేను నీ దగ్గరుండి మరీ చేయిస్తాగా అని చెప్పి అంటూ ఉంటాడు వివేక్. ఇక సరే అని చెప్పి ఇక అక్కడి నుంచి మిత్ర వాళ్ళు వాళ్ళు మొక్కు తీర్చుకోవడానికి వెళ్తారు. మరోపక్క ఇక మిత్ర ఏమో కొబ్బరికాయలు కొడుతూ తన మొక్కు తీర్చుకుంటూ ఉంటాడు. ఒక్కొక్క కొబ్బరికాయ ఏమో దేవ్యాన్ని అందిస్తూ ఉంటుంది మిత్రకి. ఇటు పక్క మనిషి ఏమో తన మొక్కు అదే తను చెల్లిస్తూ ఉంటుంది, పక్కనే వివేక్ ఉంటాడు. ఇటు పక్క జున్ను ఏమో ఆ రామయ్య తండ్రి ముందు దీపాలు పెడుతూ ఉంటాడు జై శ్రీరామ్ అన్నట్టుగా వచ్చేలాగా. ఇటు పక్క లక్కీ ఏమో అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక మరోపక్క ఇటు జాను అలాగే లక్ష్మి కార్లో వస్తున్నట్టుగా చూపిస్తూ ఉంటారు. లక్ష్మి తనకున్న మత్తు వదిలించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక జాను అంటుంది, ఎందుకక్క అసలు నీకు మత్తు చాలా హెవీగా ఉంది, మధ్యాహ్నం దాకా లేవలేవని కూడా డాక్టర్ కూడా చెప్పారు, ఇలా బలవంతంగా లేవడం కూడా అంత మంచిది కాదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, లే జాను నేను నా మొక్కు తీర్చుకోవాల్సిందే ఎలాగైనా, నేను ఎందుకంటే మొక్కుకున్నాను లక్కీ కోసం, ఖచ్చితంగా నా ప్రాణం పోయినా సరే నేను చేయాల్సిందే మొక్కు ఇవ్వాలా అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. ఇదిగో గుడి దాకా వచ్చేసాం అక్క అని చెప్పి జాను అంటూ ఉంటుంది. అక్క జాను వాళ్ళు గుడికి వచ్చేస్తారు. కారు దిగుతుంది లక్ష్మి, పద గుడిలోకి వెళ్దాము అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇటు పక్క వివేక్ అంటాడు మనీషతోని, ఏంటి మనీషా మూడు ప్రదక్షిణాలకే ఇలా అయిపోయావు, ఇంకా నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఉన్నాయి, నీ పని అయిపోతుందిలే ఇవాళ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇటు పక్క జాను లక్ష్మితో అంటుంది, గుళ్ళో వీళ్ళు ఎక్కడున్నారేమో ఒకసారికి నేను వివేక్కి ఫోన్ చేస్తాను అని చెప్పి వివేక్కి కాల్ చేస్తుంది. ఇక వివేక్ పక్కకొచ్చి, చెప్పు జాను వదినకి ఎలా ఉంది? జాను మేమిద్దరం గుడికి వచ్చాము అనగానే, అవునా నేను ఇప్పుడే వస్తున్నాను అక్కడే ఉండండి అని చెప్పి వివేక్ వస్తాడు కార్ దగ్గరికి. ఏంటి వదిన అలా ఉంది అని చెప్పి అడుగుతాడనమాట. అదిగో మీ అమ్మను ఆ మనిషి ఇద్దరు కలిసి పెద్ద పెద్ద కుట్ర చేశారు అనగానే, జాను వద్దు జాను ఆపే అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. తెలియాలి కదా వివేక్ అయినా తెలియాలి, అది వివేక్ ఈ మనీషా జాను ఏం చేశారంటే వదిన గుడికి రాకూడదని చెప్పి పాలల్లో మత్తుమంది కల్పించారు, కావాలని ఆ పాలు మళ్ళీ నాకే ఇచ్చి అక్క తాగేలా చేశారు, ఇదంతా వాళ్ళ ప్లానే అనగాన, అవునా అందుకే ఈయన ఇందాక అన్నయ్య ముందు కావాలని వదిన్ని బ్యాట్ చేస్తున్నారు అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, అసలు ఈ విషయం బావగారికి తెలియాలి, అప్పుడే కదా ఈ మనీష ఏంటనేది ఎలాంటిదనేది తెలియాలి అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, వద్దులే జాను, వద్దు వివేక్, ఇప్పుడు వదిలేసేయండి, మనం గుళ్ళో ఉన్నాము, మనం మొక్కు తీర్చుకోవడం కోసం వచ్చాము, మనం ఇవన్నీ ఇప్పుడు వద్దు అనగానే అప్పుడు జాను అంటుంది, ఏంటక్క నువ్వు ఎప్పటికప్పుడు క్షమించుకుంటూ పోతే ఆ దేవుడు కూడా నిన్ను కాపాడలేడు అని చెప్పి అంటూ ఉంటే జరిగే జరగక మానదు, ముందైతే మనం మొక్కు తీర్చాలి పద అని చెప్పి లక్ష్మి వెళ్తుందనమాట. ఇటు పక్క మిత్ర ఏమో గుళ్ళో కొబ్బరికాయలు కొడుతూ ఉంటాడు కదా, అక్కడే లక్కీ ఉంటుంది. అరే అమ్మ వచ్చింది అని చెప్పి అనగానే ఇక మిత్ర కోపంగా కొబ్బరికాయలు కొడుతూ ఉంటాడు. ఇక లక్కీ ఏమో జున్ను అమ్మ వచ్చింది అనగానే ఇక జున్ను కూడా వస్తాడనమాట. అమ్మ నీకు ఇప్పుడు ఎలా ఉంది అనగానే నాకు బాగానే ఉందమ్మా అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు మిత్ర లేచి, పొద్దున మొక్కు తీర్చుకోవడానికి లేవలేకపోయావు, రాలేదు, ఇప్పుడు ఎందుకు వచ్చావో అని చెప్పి అంటూ ఉంటే మొక్కు తీర్చుకోవడానికి వచ్చానండి అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట లక్ష్మి. అప్పుడు మిత్ర అంటాడు, నీ బదులు అదిగో మనీష తనకి చేత కాకపోయినా అట్లీస్ట్ తను ట్రై చేస్తుంది మొక్కు తీర్చుకోవడానికి, నువ్వు ఇప్పుడు వచ్చి ఏం చేద్దామని అని చెప్పి అనగానే ఇక దేవి అని అందుకొని ప్రసాదం తినడానికేమో మిత్ర, ఇలాంటి వాళ్ళు పైకి పైకి బిల్డ్ మాత్రం బిల్డప్ మాటలు బాగానే ఇస్తారు, నీ లక్కీ సొంత కూతురు అయితే ఇలాగే చేస్తావా నువ్వు, నీ కూతురు కాదనేగా ఇదంతా నీకు అని చెప్పి అనగానే అలా నా మనసులో ఏమీ లేదు, నేను మొక్కు తీర్చుకోవడానికి కోసమే వచ్చాను ఇప్పుడైనా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇక అప్పుడే ఒక ఆవిడొచ్చి, ఏమండి తల మీద ఆ అఖండ దీపం పెట్టుకొని ఒక ఆవిడ గుడిలో తిరుగుతుంది కదా, మీ తాలూకేనా అనగానే ఆ అవును మా తాలూకే అని చెప్పి మిత్ర అంటాడు. ఇక అప్పుడు ఆవిడ చెప్తుంది, అది ఆవిడ ప్రదక్షిణాలు చేయలేక కింద పడిపోతూ ఉంటే నేనే తన తల మీద ఉన్న అఖండ దీపం కింద పెట్టి తను గుడిలో పక్కన కూర్చోబెట్టాను, రండి రండి అని చెప్పి అనగానే అవునా అని చెప్పి వీళ్ళంతా గబగబా వెళ్తారు మనీషా దగ్గరికి. మిత్ర అంటాడు, మనీషా ఇప్పుడు నీకు ఎలా ఉంది, నీకు ముందే చెప్పాను కదా నువ్వు చేయలేవని అనగానే సారీ మిత్ర, నిజంగా నేను చేయలేకపోయాను, నా వల్ల కాలేదు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు అప్పుడు పంతులు గారు వచ్చారు. అయ్యో అయ్యో అదేంటమ్మా అలాగా తల మీద పెట్టుకున్న అఖండ దీపాన్ని అలా పెట్టేసేసావు, ప్రదక్షిణాలు ఎలాగైనా పూర్తి చేయాలమ్మా అనగానే నా వల్ల కాదు పంతులు గారు అని చెప్పి అంటూ ఉంటే ఇటు మిత్ర కూడా తన వల్ల కాదని చెప్తుంది కదా వదిలేసేయండి పంతులు గారు అనగానే అయ్యో అది చాలా అరిష్టం బాబు, తన తరపున ఇంకెవరైనా పోనీ ఆ మొక్కు తీర్చండి అనగానే లక్ష్మి అంటుంది, నేను ఆ మొక్కు తీరుస్తాను అని చెప్పి అనగానే ఇక మిత్ర అలా చూస్తూ ఉంటాడు. ఏంటి అలా చూస్తున్నారు, నేను తీరుస్తానన్నాను కదా, జాను తల మీద అది పెట్టు అని చెప్పి అనగానే ఇక జాను అలాగే వివేక్ ఇక లక్ష్మి తల మీద పెడతారు. ఇక జై భవానీ జై భవానీ అనుకుంటూ ఇక అందరూ లక్ష్మి చుట్టూ ఇక వెళ్తూ ఉంటారనమాట. ఇక లక్ష్మి మొక్కు తీరుస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత దేవి అని దో దేవి అని అంటుంది మనీషాతోని, మనీషా అలసిపోయావు కదా పక్క పద పక్కకి వెళ్ళి కూర్చుందు అని చెప్పి మనీషాని పక్కకు తీసుకెళ్తుంది. ఇక దేవి అని అంటుంది మనీషాతోని, ఇదేంటి మనీషా మధ్యాహ్నం దాకా ఈ లక్ష్మి లేవదు అని చెప్పి అన్నావు, అసలు సగంలోనే పొద్దునే ఇప్పుడే వచ్చేసింది, నువ్వేమో ఇటు చూస్తే మొక్కు తీర్చుకోలేకపోయావు, కాసి కొన్ని చేసావు ఇలా కూర్చుండిపోయావు, అసలు మిత్ర దృష్టిలో ఏమవుతుందో ఏంటో ఇప్పుడు అనగానే అయ్యో ఆంటీ తను ఇప్పుడు బలవంతంగా లేచైతే వచ్చింది కానీ మొక్కు అయితే కంప్లీట్గా తీర్చలేదు, అసలు అది తల మీద పెట్టుకుంటే ఎంత బరువుగా ఉంది తెలుసా, నడవడం నాకు కష్టంగా ఉంది అనగానే ఇక దేవి అని అంటుంది, నిజమే నువ్వు హెల్తీగా ఉన్నావు బాగానే ఉన్నావు, నీ వల్లే కాలేదు, ఇప్పుడు తను సగం మత్తులో ఉంది, అలాంటిది ఖచ్చితంగా లక్ష్మి పడిపోతుంది అనగానే ఇక మనిషి అంటుంది, అవునంటీ తను ఖచ్చితంగా తల మీద పడేస్తుంది, ఇప్పుడు నేను చేయలే చేయలేకపోయాను అని చెప్పి అలా కూర్చుండిపోయాను, మిత్ర మాత్రం నన్ను ఏం అనలేదు కదా అట్లీస్ట్ ట్రై చేసావు అన్నట్టుగా అన్నాడు, కానీ అదే లక్ష్మి పడేసింది అనుకోండి ఇక తిట్ల వర్షమే, ఇక నేను ఖచ్చితంగా ఆ లక్ష్మి పడేస్తుంది, మిత్ర తిడతాడు. అదేనా చూడ్డానికి నేను వెయ్యి కళ్ళుతో చూస్తున్నానంటీ, ఎప్పుడెప్పుడు మిత్ర మిత్ర తిడతాడా అన్నట్టుగా అనగానే ఖచ్చితంగా తిడతాడు చూస్తూ ఉండు అని చెప్పి ఇక ఇద్దరు చూస్తూ ఉంటారు ఎప్పుడెప్పుడు ఈ లక్ష్మి తల మీద పడేస్తుందా అన్నట్టుగా. ఆ లక్ష్మి ఏమో ఆ మొక్కు తీర్చుకోవడానికి తిరుగుతూ ఉంటుంది. లక్ష్మి పక్కన జాను కూడా ఉంటుంది. ఇక కొంత దూరంలో మిత్ర అలా వివేక్ ఉంటారు. ఇక లక్ష్మి కొంచెం కళ్ళు తేలేస్తున్నట్టుగా అలా చూస్తూ ఉంటాడు మిత్ర. ఏమైంది మీ వదినకి, నిజంగా ఒంట్లో బాగాలేదా అనగానే అవును అని అంటాడు వివేక్. ఇక తను చెప్పబోతూ ఉంటాడు ఇలాగా మనీషా దేవి అని చేశారు ఇలాగా అని. కానీ మళ్ళీ లక్ష్మి అనేది కదా వద్దులే గుళ్ళో ఇదంతా అని ఇంకా ఆ మాట గుర్తొచ్చి వివేక్ చెప్పకుండా అవునన్నయ్య వదినకి నిజంగానే ఒంట్లో బాగాలేదు అనగానే మరి ఎందుకు ఇంట్లో పడుకోవచ్చు కదా ఎందుకు ఇప్పుడు అనగానే తను మొక్కు తీర్చుకోవడం కోసం వచ్చింది, తను లక్కీ కోసం మొక్కుకుంది కదా, నీకు తెలుసు కదా వదిన పట్టుదల, తను ఏదైనా అనుకుందంటే ఖచ్చితంగా ఏదైనా సరే చేస్తుందని, ఆ మొక్కు కోసమే ఇప్పుడు తను చేస్తుంది అని చెప్పి అంటాడనమాట వివేక్. ఇక మిత్ర చూస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి అలా తిరుగుతూ ఉంటుంది. ఇటు పక్క ఆంటీ ఖచ్చితంగా లక్ష్మి పడిపోతుంది ఆంటీ, చూడండి తన మొహంలో ఆ మత్తు అది కనిపిస్తుంది అని చెప్పి ఇటు దేవి అని మనిషి ఎదురు చూస్తూ ఉంటారు లక్ష్మి ఎప్పుడెప్పుడు పడేస్తుందా అని. ఇటు పక్క మిత్ర కూడా గమనిస్తాడు పాపం లక్ష్మి చేయలేకపోతుంది అని చెప్పి. ఇక లక్ష్మి పడిపోతూ పడిపోతుందేమో అన్నట్టుగా అన్న ఉండేసరికి ఇక మిత్ర గబగబా వచ్చి లక్ష్మిని పట్టుకుంటాడు. నువ్వు చేయలేకపోతున్నావు కదా, నేను కూడా నీతో పాటు ప్రదక్షిణ చేస్తాను, నిన్ను పట్టుకుంటాను అని చెప్పి మిత్ర అంటాడు. ఇక ఇటు దేవి అనితో అంటుంది మనీష, ఇదేంటంటీ నేను పడిపోతుంటే అసలు పట్టించుకోనే లేదు మిత్ర, ఇప్పుడు లక్ష్మి పడిపోతుంటే తిడతాడేమో అని చెప్పి వెళ్ళాడేమో అనుకున్నాను, కానీ లక్ష్మికి తోడుగా సహాయంగా తను కూడా ప్రదక్షిణాలు చేస్తున్నాడు లక్ష్మిని పట్టుకొని, ఇదేంటంటీ అనగానే అప్పుడు దేవి అని అంటుంది, అది తాలిబంధం, వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న తాలిబంధం, తను ఏడడుగులు వేశాడుగా లక్ష్మితో, ఆ మాత్రం ఉంటుందిలే, అందుకే నడిపిస్తున్నాడు దగ్గరుండి, నిన్ను అసలు పట్టించుకోనే లేదు, ఇప్పుడు చూస్తే చూడు సీన్ ఎలా ఉందో అని చెప్పి అంటూ ఉంటే ఏంటంటే మీరు నా వైపా తన వైపా అనగానే సీన్ చూస్తూ చూడు, సీన్ బట్టేగా మనం బిహేవ్ చేయాలి అని చెప్పి అంటుంది దేవ్యాని. తర్వాత దేవ్యాని అంటుంది అదిగో ప్రదక్షిణాలు కంప్లీట్ అయిపోయినట్టున్నాయి పద వెళ్దాము అని చెప్పి అంటుంది. ఇక వాళ్ళు కూడా వస్తారు. ఆ తర్వాత ఇక లక్ష్మి ప్రదక్షిణాలు పూర్తి కంప్లీట్ అయిపోవడంతో ఇక మిత్ర తన తల మీద ఉన్న బుట్టని ఆ అమ్మవారి ముందు పెడతాడు. ఇక లక్ష్మి ఇక అప్పుడు దాకా ప్రదక్షిణాలు చేసి అలసిపోయి ఉంటుంది కదా, అప్పటికి నిద్ర వస్తున్నట్టు ఉంటుంది. ఇక మిత్ర అలా గుండెల మీద పడిపోతుంది లక్ష్మి. పంతులు గారు అంటారు లక్ష్మితోని, అమ్మ నువ్వు సంకల్ప బలంతో నీ భర్త సహాయంతో మొక్కైతే పూర్తి చేశావు, ఆ దేవుడి అనుగ్రహం మీ మీద ఎప్పటికీ ఉంటుంది అని చెప్పి ఆయన అంటూ ఉంటారు. ఇటు పక్క పిల్లలిద్దరేమో మనం వెళ్ళి ఆంజనేయ స్వామికి thanks చెప్దాము అని చెప్పి పక్కకు వెళ్తారు. ఇటు పక్క మనిషి ఏమో కోపంగా చూస్తూ ఉంటుంది. మిత్ర గుండెల మీద లక్ష్మి అలాగా పడిపోయి ఉంటుంది కదా, ఇక అలా చూస్తూ ఉంటుంది మనిషి కోపంతో ఏమీ చేయలేక.